వేసవి ఎండ మంటలో గ్రాగుచు పూనిన పనిసేయు మౌనులెవరు? వానలో నానుచు వణుకుచు హలమోని చలియందు దున్నెడి సాధులెవరు? రాళ్లలో నడవిలో రాతిరింబవలును తడబాటు లేనట్టి తపసులెవరు? తల క్రింద చేయిడి గులక శిలల పైన వెతలేక నొరిగిన వేత్తలెవరు? కష్ట సుఖములనొక రీతి గడుపువారు, శత్రుమిత్రుల సమముగా సైచువారు, సైరికులు దప్పనంతటి శాంతులెవరు? కావున చేమోర్చి వారినే గౌరవింతు. కార్చిచ్చులోబడి కంటకమ్ముల ద్రొక్కి వడగండ్ల దెబ్బల వడుదువీవు. పెనుగాలి చేదుమ్ము కనులందు బడుచుండ నురుము మెరుపులలోన నుందువీవు. మంచు పైన్బడుచుండ మాపు సీతంబులో పచ్చిక నేలపై పండుతీవు. కటిక చీకటి గప్పి ఎటుదారిగానక నాకలి దప్పిచే నడలుదీవు. ఇన్ని ఇడుముల గుడిచి నీ విల్లుజేర నాలు పిల్లలు కూటికై అంగలార్చ చలనమింతైన లేనియో సంయమీంద్ర కర్షకా నిన్ను చేమోర్చి గౌరవింతు. ఎండల వేడికి నెత్తు మేడలు లేక చెట్టు నీడకుంజేరినావు. కొలది చినుకులకే కొంపంత తడియగా పొదరిండ్ల బురదలో మెదలినావు. గడగడ వణుకుచు గడ్డి వాముల దూరి చలికాలమెట్టులో జరిపినావు. పుట్టలొల్కుల మిట్ట బట్టి మాపటి వేళ గాఢాంధకారము గడపినావు. సర్పవృశ్చిక వ్యాఘ్రాది జంతువులకు నునికి పట్టగు చోట్లలో మునుల భంగి తిరిగి ఏ పొద్దు నుందువో దివ్యమూర్తి కర్షకా చేతులెత్తినే గౌరవింతు. పనియున్న లేకున్న బ్రాహ్మీ ముహూర్తాన తప్పకలేచడి తాపసేంద్ర తెలిసియో తెలియకో దినమునకొకసారి తానంబు చేసెడి మౌనిచంద్ర. ఉండియో లేకనో యుతమాహారంబు చక్కగా గుడిచెడి సంయమీంద్ర వచ్చియో రాకనో వదరు బోతువుగాక మితభాషితము సేయు యతికులేంద్ర. కుటిల నటనము గర్వము కొంటెతనము వన్య చిన్నెలు లేని సద్వర్తనుడవు ఈగియందనురాగివో యోగిచంద్ర కర్షకా చేతులెత్తినే గౌరవింతు. పచ్చజొన్న గటక పరమాన్నమునుగాగ చల్ల నీరే సుధా సారమగును.
వడుకుడుపులు జరి పట్టు బట్టలుగాగ కంబళే వజ్రంపు కవచమగును. వలపలి చేకర్ర వజ్రాయుధముగాగ పరిజనమె నీకు పశువులగును. అందమౌ పైరులే నందనములుగాగ నే ప్రొద్దు పంట నిక్షేపమగును. ఇచ్చుచుండును నీశ్వరుడింద్ర పదవి వచ్చుచుండును ప్రకృతి బల్వలపు చేత దాని చూడవు కన్నెత్తి తాపసేంద్ర కర్షకా నిన్ను కేలెత్తి గౌరవింతు.